https://migapdtcp.ap.government.in.
1 KG ఉల్లిగడ్డ, పొటాటో ఉల్లిగడ్డనే అంటారు కదా సరే, బంగాళాదుంప.
ఈ నిర్ణయం వల్ల ఈ ఒక్క ఆవనగడ్డ నియోజకవర్గంలో
రాజమహేంద్రవర్మ, రాజమహేంద్రవర్మ.
హిందూపురంలో జిల్లా కేంద్రం కావాలని
ఆ నాంది పలికే ఆ కార్యక్రమం ఈరోజు ఈ గుండూరు వేదికగా.
It comes and it goes. దీనివల్ల మెడికేషన్ కూడా ఏదైతే ఉందో ఆ మెడికేషన్ కూడా పారాసెటమాల్. ఇంట్లోనే ఉంటూ రికవర్ కాబడ్డ కేసులు. This is going to be నిరంతర ప్రక్రియ. ఒక 6 అవర్స్ పాటు దాని బ్లీచింగ్ పౌడర్ దాని మీద ఉంటే that virus will die.
School maintenance fund కింద కాస్తో కిస్తో వీరందరిలో నుంచి పుట్టాయి తప్ప.
తోపుల బండ్ల మీద వంటలు వండేవాళ్ళు.
పట్టాదారు పుస్తబుక్ పట్టాదారు
నింపే పరిస్థితి, నీళ్ళు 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 నింపే పరిస్థితి.
ఆ కల్చర్లో మానవ వనరుల రైతు భరోసా డమ్మును, రైతు భరోసా డమ్మును
అవుతుంది. నెక్స్ట్ 1 ఇయర్ పాటు this is going to be నిరంతర ప్రక్రియ. 960 మంది, 960 మంది,
27,819 మంది, 27,819 మంది.
कहीं कहीं में थोड़ा प्रॉब्लम शायद होगा, बट मेजॉरिटी ऑफ देम तो बहुत
कहीं कहीं में थोड़ा प्रॉब्लम शायद होगा, बट मेजॉरिटी ऑफ देम तो बहुत
क्लोज है। ये अंदर देना है बोले तो स्थलम रहना नहीं, स्थलम रहना नहीं, स्थलम रहना नहीं, सोचेंगे। जितना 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 क्लोज रहे उतना उतना कम कोशिश।